ఓం నమో వెంకటేశాయ. గేయ రామాయణం యుద్ధకాండ. శ్రీరామ్ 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 శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ నీ పేరు వేయి నామాల సాటి వరనామ మమ్మేలు కరుణతోటి. ప్రియతనయుడైనట్టి ఇంద్రజిత్తు మరణమ్ము రావణుని కలచివేసే సీతను వధించ సమకట్టెను సుపార్శ్వుడతని మతి మళ్ళించెను. మిగిలిన సైన్యాలు కూడగట్టి రావణుడు వచ్చెను యుద్ధానికి. ఎదిరించి రాఘవుడు అసురాళిని ముంచెత్తి వేసెను శరవృష్టిని. పంచభూతాల నుండు పరమాత్ముని పామరులు గుర్తించలేనట్లుగా బాణాలనే తప్ప శ్రీరాముని కనలేకపోయిరా వేగానికి. దాశరథి వీరవహారము చేసి అందరి మన్ననులు అందుకొనుచు ఈశ్వరుని కున్నట్టి అస్త్రబలము తనకును కలదంచు ప్రకటించెను. మహోదర మహాపార్శ్వు విరూపాక్షులు లంకేశు సైన్యాధిపతులు వారు సుగ్రీవునెదిరించి పోరాడిరి వారతని చేతిలో అంతమైరి. రణభూమి లక్ష్మణుల ఎదుట నిలుచున్న రావణాసురుని చూడ సూర్యుని చంద్రుని ఎట్ట ఎదుట నిలిచున్న రాహువే అనిపించెను. భయభ్రాంతమై పంచభూతమ్ములు అని మాని రాక్షసులు కపిసేనలు నిశ్చేష్టులై నిలిచి చూచినారు శ్రీరామ రావణుల యుద్ధమును. ఆగ్రహము మితి మీర లంకేశుడు సౌమిత్రిపై తనదు శక్తి నేసే దానితో లక్ష్మణుడు మూర్ఛపోయే. అదిగని దాశరథి ఉగ్రుడయ్యే అరావణమ్మో లేక రామమో ఈ భూమి కాగలదు ఈనాటికి.
కపులార తొలగండి మీరెల్లరూ రామత్వమేమిటోనే చూపెదా అని ప్రతిన చేసిన శ్రీరాముడు ప్రళయ జుంఝుమారుతమై చలగగా లంకేశుడాధాతి కాగలేక భీరువై లంకకే పారిపోయే. నిశ్చేష్టుడై ఉన్న సౌమిత్రిని చూసిన దాశరథి గుండె చెదిరి నా తమ్ముడే నాకు లేకున్నచో ఈ జీవితము ఇంక వ్యర్థమనియే. భార్యలు లభింతురచటనైనా బంధువులు దొరుకుదురు ఎక్కడైనా, రక్తాన్ని పంచుకొను సహజన్ముడు మరి ఒకడు ఎన్నటికి దొరకబోడు. ఈ యుద్ధమేలైక రాజ్యమేల వైదేహి ఏల నా ప్రాణమేల అని దుఃఖపడుతున్న దాశరథికి ఉపశాంతినివ్వగా కపి వైద్యుడు సుషేణుడా వేళ ప్రభుని చేరి అనునయపు వాక్యాలు పలికెనిట్లు. మరణించలేదు మన లక్ష్మణుండు దుఃఖించ పని లేదు ఊరడిల్లు అని పలికి హనుమనే చేరబిలిచి లక్ష్మణుని రక్షింప సంజీవని తెమ్మనగనగమునే ఆ మారుతి మరి ఒక్క మారుతను తీసుకొచ్చే. విశల్యకరణితో లక్ష్మణుండు పరిపూర్ణ ఆరోగ్యవంతుడయ్యే. గగనాన సూర్యాస్తమయములోపు రావణుని చంపమని అన్ననడిగే.
శ్రీరామ
శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ
శుభనామ నీ పేరు
నీ పేరు వేయి నామాల సాటి వరనామం మేలు కరుణతోటి.
వరనామం మేలు కరుణతోటి.